Hi hello welcome back to D S R ghost hunter or naaperudsr. So ఈరోజు అనేది ఒక ప్లేస్కి రావడం జరిగింది. చూడొచ్చు లోపల ప్లేస్ ఏ విధంగా ఉందో. ఇది లోపలికి ఎంట్రీ. ఓకే, ఇప్పుడైతే టైం అనేది సెవెన్ థర్టీ మాత్రమే అవుతుంది. సో లైట్ నైట్లో అనేది ఈ వీడియో కవర్ చేయాలి. ఈ కవర్ చేయడం వల్ల ఏం జరుగుతుంది లోపల, ఏంది ఏం కథ అనేది తెలియదు. సో చాలా అంటే చాలా వండర్ఫుల్ ఉంది ప్లేస్ మాత్రం. మొత్తం జంగల్ ప్రాంతం ఇది, చూస్తుండొచ్చు మొత్తం ఇక్కడ. ఇది ఇప్పుడు నైట్ ఎంతసేపు అయినా సరే కానీ ఈ వీడియో తీసుకొని వెళ్ళాలన్న ఒక ఉద్దేశం దగ్గర నేను ఇక్కడికి రావడం జరిగింది. చూడండి ఇట్లా ఉంది, ఈ విధంగా ఉంది. మరి ఇక్కడ ఏం జరిగింది, ఎందుకు పాడుపడ్డది, ఇక్కడ అసలు హిస్టరీ ఏంది పూర్తిగా మనకు తెలియాలి అంటే ఫుల్ వీడియో చూడాలి. వీడియో లేట్ అయితే వస్తున్నా వస్తున్నాయి లేట్ అయ్యి వస్తున్నాయి, ఇంకెప్పుడు పెడతారు అని అంటున్నారు. భయ్యా కొంచెం అర్థం చేసుకోండి, ఎందుకంటే నాకు కూడా కొంచెము హెల్త్ బాగలేదు. హెల్త్ బాగలేదు కాబట్టి నేను వీడియోలు తీయట్లేదు. ఇట్లా ఉంది మొత్తం. హెల్త్ బాగలేదు కాబట్టి నేను వీడియోలు తీయట్లేదు. ఓకే, సో ప్రతిదీ అనేది మనము అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోకపోతే కాదు. ఇంకోటి మంచి మంచి వీడియోలు అందియాలని ఒక ఉద్దేశం దగ్గర చాలా లాంగ్ అయితే వస్తున్నాను. మీకు తొందరలోనే గూస్ బాంబ్స్ తెప్పించే వీడియోలు అనేది మేము అప్లోడ్ చేస్తాము. నా హెల్త్ బాగాలేదు కాబట్టి అన్నీ మెల్లమెల్ల మెల్లమెల్ల కవర్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగుంది చూడండి ప్లేస్, ఈ విధంగా ఉంది, ఇలా ఉంది. ఓకే, సో ఇక్కడ ఏంది ఏం జరిగింది పూర్తిగా తెలుసుకోవడానికి నైట్ వీడియో గురించి అయితే వెయిట్ చేయండి. ఈ ప్లేస్ అనేది దూరంకి వెళ్ళి ఈ విధంగా ఉంది, చూడొచ్చు ఎట్లుందో. చాలా అంటే చాలా భయంకరంగా ఉంది. సో అసలు ఇక్కడ ఏం జరిగిందనే పూర్తిగా అనేది మనం తెలుసుకుందాం.
ఇట్లా ఉంది మొత్తం. ఓకే, ఇంకోటి ఏంటంటే ఈ ప్లేస్లో చాలా హిస్టరీ ఉంది. ఆ హిస్టరీ చెప్తే నాకే భయం వేస్తుంది అన్నమాట, అంత బాగుందన్నమాట స్టోరీ. మరి ఇక్కడ ఎందుకు ఇలా జరిగింది అనేది పూర్తిగా మనం తెలుసుకుందాం. లోపలికి అయితే వెళ్దాం, లెవెన్ థర్టీకి అనేది లోపలికి అయితే వెళ్దాం. నేను చాలా తొందరగా ఇక్కడికి రీచ్ అయ్యాను. ఎందుకు అంటే లాంగ్ ఉంది, ఒక మా ఇంటి నుంచి ఒక టూ హండ్రెడ్ కిలోమీటర్ లాంగ్ ఉంది. సరే చూపిద్దాము, కొద్దిగా ఎలా ఉంటుందో చూపిద్దామని ఒక ఉద్దేశం దగ్గర ఇక్కడికి రావడం జరిగింది అనమాట. చాలా వండర్ఫుల్ ఉంది ప్లేస్ మాత్రం. ఇంకా లేట్ చేయకుండా లెవెన్ థర్టీకి లోపలికి వెళ్ళి, నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా ఆ ప్లేస్ చూడండి ఎలా ఉంది చూస్తుంటే. నా బ్యాక్ సైడ్ ఏదైతే కనిపిస్తుందో ఆ ప్లేస్ని మొత్తం అనేది కవర్ చేద్దాం. కవర్ చేస్తే కానీ తెలియదు ఇక్కడ ఏం జరిగింది అనేది. ఓకే, కాకపోతే గూస్ బంప్స్ రావడం పక్కా. సజీవ దహనం, ఫ్యామిలీ మొత్తం సజీవ దహనం అయ్యింది అని అంటున్నారు. ఇక్కడ పక్క వాళ్ళని కూడా అడిగాను, మరి కుటుంబ కలహాలా లేకపోతే ఇంకా వేరేనా తెలియదు. నైట్ వీడియో గురించి మాత్రం వెయిట్ చేయండి. ఇంకోటి, రేపు నైట్ అనేది ఏదైతే గంజాయి ప్లేస్లో తీసిందో రూముల్లో ఆ వీడియో అనేది రేపు నైట్ నైన్ ఓ క్లాక్ రాబోతుంది. నా పేరు DSR అనే యూట్యూబ్ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, మంచి మంచి వీడియోలు అందించడానికి నేనైతే రెడీ ఉన్నాను. నా బ్యాక్ సైడ్ చూడండి ఎలా ఉందో. ఓకే, ఫుల్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అపార్గా ఉంటాను. నమస్తే.